మనం తినే తిండి గురించి ప్రముఖులేమంటున్నారో ఒకసారి చూద్దాం. జంధ్యాల గారు అంటారు, నేను వంటింట్లోకి వేరే పని మీద వెళ్ళినా కూడా వంట చేస్తున్న మా అమ్మగారు పెట్టేస్తానానా ఒక్క ఐదు నిమిషాలు అనేవారు నొచ్చుకుంటూ. నేను అన్నం కోసం వచ్చాననుకుని. ఎంతైనా అమ్మంటే అన్నం, అన్నం అంటే అమ్మ, అంతే. ఇక విశ్వనాథ సత్యనారాయణ గారు అంటారు, మంచి భోజనం లేని పెళ్ళికి వెళ్ళడం సంతాప సభకి వెళ్ళిన దాంతో సమానమయ్యా అంటూ ఉంటారు. ఇక రాళ్ళు తిని అరిగించుకోగల వయసులో ఉన్నప్పుడు తినటానికి మరమరాలు కూడా దొరకలేదు. వజ్రాలు వైడూర్యాలు పోగేసుకున్న ఈ వయసులో మరమరాలు కూడా అరగట్లేదు. అదే విధంటే అంటారు రేలంగి వెంకటరామయ్య గారు. ఇక ముళ్ళపూడి వెంకటరమణ గారి మాటల్లో చూద్దాం. ఆరు రోజులు పస్తులున్నవాడి ఆకలి కన్నా మూడు రోజులు పస్తులున్నవాడి ఆకలి మరీ ప్రమాదమయ్యా. ఆహారం దొరికినప్పుడు ముందు వాణ్ణే తిననివ్వాలి అంటారు. ఇక ఆత్రేయ గారి మాటల్లో, ఏటా వంద బస్తాల బియ్యం మాకింటికి వచ్చినా మా తండ్రి గారు అన్నీ మనవి కావు నాయనా అని బీద సాదలకి చేటలతో పనిచేసేవారు. అన్నీ మనవి కావు అనడంలో ఉన్న వేదార్థం నాకు పెద్దయితేనే అర్థమైంది అంటారు. ఇక ప్రముఖులు చాగంటి కోటేశ్వరరావు గారు, అమ్మకి నేను అన్నం పెడుతున్నాను అనడం మూర్ఖత్వం, అమ్మ చేతి అన్నం తింటున్నాను అని చెప్పగలిగిన వాడు ధన్యుడు అంటారు. ఇక గౌతమ బుద్ధుని మాటల్లో, ఆకలితో ఉన్నవాని మాటలకు ఆగ్రహించవద్దు అంటారు. ఆత్మీయులతో కలిసి తినే భోజనానికి రుచి ఎక్కువ, చారు కూడా అమృతంలా రుచిస్తుంది అంటారు మాతా అమృతానందమయి. మీ పిల్లలు ఎంత దూరంలో ఎక్కడ ఉన్నా వేళ పట్టున ఇంత అన్నం తినగలుగుతున్నారంటే అది వాళ్ళ గొప్ప కాదు, మీ గొప్ప కాదు, మీ పూర్వీకుల పుణ్యఫలమే అని గుర్తించుకొని మనం బతకాలి. ఎంత మంచి వాక్యాలు. పెద్ద మనుషుల బాటలోనే పెద్ద మనసుతో మనందరం పయనిద్దాం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు.